మీరు ఎప్పటి నుంచి వచ్చారు?
మేము నెల నుంచి రెండు నెలల నుంచి తిరుగుతున్నాం.
తిరుగుతూనే ఉన్నారు.
అది దొరికింటేనే చేనులు కొట్లాడి బండి బల్లెంగి మీరు చేనులు తొక్కద్దని తిరగద్దని కొట్లాడి కొట్లాడు వెళ్ళిపోయారు.
సో సో ఇదండి. సో హలో ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ గుత్తి దగ్గర అండి. సో చూసారా, కాసేపల్లి టోల్ ప్లాజా అనమాట. సో ఇక్కడ గుత్తి దగ్గర గుత్తి దగ్గరలో జొన్నగిరి ఉంటుందండి. అంటే వజ్రాల వేట చేస్తారనమాట అక్కడ. సో అంటే వర్షాలు ఇప్పుడు ఎలాగో ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, సో వజ్రాలు ఉబ్బికి వస్తాయంటారండి. మళ్ళీ అది ఎంత నిజమో ఎంతమంది తెలియదు. సో చాలా మంది అయితే అక్కడ వజ్రాల కోసం అయితే సెర్చ్ చేస్తుంటారు, ఓకేనా. సో మనం కూడా వెళ్దాం, ఇప్పుడు వెళ్తున్నామండి. సో వెళ్ళి మీకు అంతా చూపిస్తా, అంటే అక్కడ నిజంగా వజ్రాలు దొరుకుతాయా, సో అక్కడ ఎవరైనా ఎదుగుతున్నారా, సో వాళ్ళని ఒకసారి అడిగి అడిగి తెలుసుకుందామండి, ఓకేనా. సో మీకు ఆ ప్లేస్ అయితే చూపిస్తాను. సో ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. సో ఇక ఆలస్యం లేకుండా వెళ్దాం గాయస్.
Audio Jungle. Audio Jungle.
So ప్రస్తుతానికైతే జొన్నగిరి దగ్గరికి వచ్చేసామండి. మీరు ఇక్కడ చూడొచ్చు పొలాల్లో ఆడ కూర్చొని కొంతమంది చూస్తున్నారు ఏమైనా దొరుకుతాయా వజ్రాలు ఏంటి అని. సో మనం వెళ్దామండి అక్కడ. ఇంకా ఇంకా ముందుకైతే చాలా ఉందన్నమాట, బట్ మేము స్టార్టింగ్లోనే ఆగామండి. అంటే కొంతమందిని చూసి ఆగామన్నమాట. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం ప్రజెంట్ అయితే ఎప్పుడైనా జొన్నగిరికి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. అంటే ఇది వచ్చి స్టార్టింగే. సో ఇక్కడైతే కొంతమంది సెర్చ్ అయితే చేస్తున్నారండి ఆ డైమండ్స్ ఏమైనా దొరుకుతాయని. బట్ అంటే అవి సూది ముక్కరాయి అంటారు, ఓకే, అవి అయితే దొరుకుతున్నాయండి, వజ్రాలు అయితే కాదు. సో ఇంకా ముందు ముందుకైతే అంటే చాలా మంది అయితే వెతుకుతున్నారంట. సో వెళ్దాం, వెళ్ళి మనం ఒకసారి కనుక్కుందామండి, ఓకేనా. సో చూసారండి, సో ఇక్కడ నుంచి కర్నూలు జిల్లా ప్రారంభం అండి. సో చూసారండి, చాలా మంది అసలు ఎంత మంది వచ్చారంటే ఈ వజ్రాల వేట కోసం. అయ్యో చూసారండి, అంటే కొంతమందికి చేతికి దొరికాయి అనమాట. అంటే వజ్రాలు అని చెప్పలేము, బట్ ఎవరి నమ్మకం వాళ్ళది కదా. సో దీంట్లో కొన్ని సూది ముక్కరాలు అయితే ఉన్నాయండి. అండ్ కొన్ని అంటే అదే షేప్ లో ఉండడం వల్ల కొంతమంది దాన్ని వజ్రాలే అనుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడేనండి జొన్నగిరిలో ఆ పొలాల దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా మంది ఎదుగుతున్నారు అనమాట. అంటే ఒక పొలంలో కాదండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పొలంలోనూ జనాలు అయితే ఉన్నారండి. సో సార్ మీ పేరండి?
నా పేరు భాష.
సో భాషా గారండి, ఈయన కూడా వచ్చారంట. అంటే నిజంగా దొరుకుతాయండి వజ్రాలు?
దొరుకుతాయి, దొరికి చాలా మంది దొరికినాయి, దొరికినాయి దొరికినాయి ఇంతకుముందు దొరికినాయి, అవునా?
నిజంగా దొరుకుతాయి. అంటే ఎవరికైనా ఎవరికైనా దొరికాయా ఇప్పుడు? ఓకే, అంటే మీరు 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 ఎప్పటి నుంచి వచ్చారు?
చాలా చోట్ల దొరికినాయి. మేము నెల నుంచి రెండు నెలల నుంచి తిరుగుతున్నాం.
తిరుగుతూనే ఉన్నారు. సో దొరకలేదా?
నిన్న వజ్రకరూరులో కానీ దొరికింది.
దొరికిందా? అంటే ఇక్కడ ఎవరికైనా దొరికిందా ఈరోజు?
ఇక్కడ దొరికింది పోయినారు ఆడ చెరుకట్టు కాడ ఆ రొట్టె
సో ఎవరికో దొరికాయంటండి వజ్రాలు ఈరోజు. దొరకడం వల్ల సో వాళ్ళు దొరికిన వెంటనే వెళ్ళిపోయారంట.
అది దొరికింటేనే చేనులు కొట్లాడి బండి బల్లెంగి మీరు చేనులు తొక్కద్దని తిరగద్దని కొట్లాడి కొట్లాడు వెళ్ళిపోయారు.
సో సో ఇదండి పొద్దున అంటే తోట వాళ్ళు గొడవ చేశారంట, ఎందుకంటే వాళ్ళ తోట దొరికాడు కాబట్టి.
దండికి రమ్మని చెప్పు. కాదనా, దండికి రమ్మని చెప్పు. అన్ని చిట్టాలు వేసినవన్నీ పోయినాయని చెప్పు. చిట్టాలు వేసినవన్నీ గబ్బులు వేసుకొని రంగా దండికి రమ్మని చెప్పు అందరినీ.
తొక్కలాడతారు చేనులు, చేనులో తొక్కలాడతారు, గట్టిగా అవుతుందని రైతులు బాధపడతారు.
అంటే ఇక్కడ ఏం మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు పొలాలు కదండి, ఇప్పుడు జనాలు ఎక్కువ తొక్కడం వల్ల చాలా గట్టిగా అవుతుంది అనమాట భూమి. సో అందువల్ల రైతులు బాధపడుతున్నారు.
భూమి గట్టిగా అవుతుంది, రైతులు బాధపడతారు.
సో ఇక్కడైతే చాలా మందికి హెచ్చరిక బోర్డులు కూడా చెప్పారండి, పెట్టారండి ఇక్కడ. సో ఎక్కువ మంది రాకండి అని, ఓకేనా. కానీ చాలా మంది జనాలు అయితే వస్తున్నారు. అంటే ఆ రైతులు అయితే చాలా బాధపడుతున్నారండి, ఎందుకంటే ఆ భూమిని
భూమి గట్టిగా అవుతుంది, సెత్తలు చేసింటారు, బాధపడతారు రైతులు.
అది.
దానివల్ల
సో ఆ విధంగా. సో ఇప్పుడు మీకు కొన్ని దొరికే రాళ్ళు వజ్రాలు అనుకుంటున్నారా?
యావో తీసుకుపోతే చెక్ చేస్తారు అంతే.
ఓకే.
అది.
సో ఇది వచ్చేసి రూట్ అండి, అంటే జొన్నగిరి ఇటు వెళ్తే గుత్తి అనమాట. సో చాలా మంది అయితే ఇక్కడ వజ్రాల వేట కొనసాగిస్తున్నారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూస్తారు కదండి, ఆ జొన్నగిరిలో చాలా మంది అయితే ఆ వజ్రాల వేట కోసం అయితే వస్తున్నారండి. మీరు ఇక్కడ చూడొచ్చు, హెచ్చరిక అండి. అంటే వజ్రాల కోసం వచ్చే వ్యక్తులు పంట పొలాల్లోకి రావటం వలన ప్రతి సంవత్సరం పంట నష్టం జరుగుతున్నది. కావున మా పొలాల్లోకి రావద్దని రైతులైనా మా విజ్ఞప్తి. పంట నష్టం జరిగినచో పంట నష్టం కారణమైన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయబడును. ఇట్లు జొన్నగిరి గ్రామ రైతుల కమిటీ అండి. అంటే ఎందుకంటే చాలా మంది వజ్రాల కోసం తిరుగుతూ ఉంటారు కదా, సో అంటే కొన్ని కొన్ని పంట పొలాలు వేసింటారు. సో జనాలు తిరగడం వల్ల పంట నష్టం వాటిల్తుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం ఖాళీ స్థలమైనా సరే తొక్కడం వల్ల భూమి గట్టి పడుతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే నెక్స్ట్ వేసే పంటకి ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందువల్ల ఈ హెచ్చరిక బోర్డు అయితే పెట్టారండి. సో గమనించుకోండి, అంటే మీరు రావద్దన్నా రాకుండా అయితే ఉండరు కాబట్టి సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. Thank you guys.